ఓం భూవరాహాయ నమః. ఓం త్రిమూర్తి స్వరూపాయ నమః. ఓం బ్రహ్మ విష్ణు శివాత్మికాయ నమః. ఓం సర్వ ఋషిభ్యో నమః. విశ్వవీక్షకులు విజ్ఞప్తిగా ఈరోజు శ్వేతవరాహ కల్పంలో అఖండ మహాసంకల్పంగా శ్వేతవరాహ కల్పంలో ఆశ్వీజమాస అమావాస్య శ్వేతవరాహ కల్పంలో కోటాను కోట్ల సంవత్సరాల్లో ఈరోజు కూడా ఉన్నాము అనబడేటువంటి త్రిమూర్తి స్వరూప మహాసంకల్ప ప్రమాణంలో శ్వేతవరాహ కల్పాన్ని పరమ స్పష్టంగా నాలుగు యుగాల్లో కలియుగాంతం వరకు ఈ శ్వేతవరాహ కల్పే అనేటువంటి దాన్ని కృతయుగంలో ప్రహ్లాదుల వాళ్ళు చెప్పుకున్నారు, రామచంద్రమూర్తి చెప్పుకున్నాడు, ద్వాపరంలో చెప్పుకున్నారు. ఈ కలియుగంలో కూడా ప్రతి మానవుడు చెప్పుకొని ఆ అఖండ మహాసంకల్పంలో ఉన్నటువంటి నాలుగు అంశాల ప్రమాణాన్ని స్పష్టంగా నాలుగు వేదాలు, ఉపనిషత్తులు, వేదాంగాలు, పురా పద్దెనిమిది పురాణాలు, ఇతిహాసములు, చివరగా ద్వాపరయుగంలో స్వయంగా పరమాత్మ ద్వారా భగవద్గీత మరియు విష్ణు సహస్రనామం ద్వారా ప్రతి మానవునకు ద్వాపరయుగంలో చెప్పబడినటువంటి భగవద్గీత మరలా చెప్పుకోవడం జరుగుతుంది. పద్దెనిమిది అధ్యాయాలు, ఏడు వందల శ్లోకాలు సృష్టి ఆదిలోనే ఆదిత్యునికి చెప్పబడింది, మనువుకి చెప్పబడింది. కాబట్టి ఈ భగవద్గీత పద్దెనిమిది అధ్యాయాలు ఏడు వందల శ్లోకాల్ని వ్యాస మహర్షులు అద్వైతామృత వర్షిణి అని అన్నారు. అద్వైతము అనేటువంటి అమృతం కురిసింది. దీన్ని ప్రహ్లాదులు, రామచంద్రమూర్తి ద్వాపరయుగంలో మరియు మరియు కలియుగంలో ఎవరైనాను పరమకర్తవ్యం దైవమాన్నికం అనేటువంటి ప్రమాణం ద్వారా ఎవరైనాను అహింస సత్యము అనేటువంటి అర్హతలతోటి ఎవరైనాను ఆరంభం చేయగలిగితే జీవన్ముక్తి మరియు పరమ మోక్షము, ఉత్తమ జన్మ, ఉత్తమ జీవితము లభించే అవకాశం ఉన్నదని భాగవతోత్తముల ద్వారా భాగవతోత్తములు నారద మహర్షి, పరాశర మహర్షి, అంబరీష మహర్షి, అంబరీష చక్రవర్తి, జనక మహారాజు, అనేక మంది భాగవతోత్తములు గృహస్థాశ్రమాన్ని అత్యంత ఉత్తమమైనదిగా భావిస్తూ అనేక యుగాల్లో బ్రహ్మచర్య, గృహస్థాశ్రమ, వానప్రస్థ, సన్యాస మరియు బాల్య, యవ్వన, కౌమార, వార్ధక్య స్థితులను అన్వయం చేసుకుంటూ, సమన్వయం చేసుకుంటూ మానవ జీవితాలని ఎవరికి వారు గురువే బ్రహ్మదేవునిగా, బ్రహ్మదేవుడే పరమగురువుగా, విష్ణు భగవానుడే పరమగురువుగా, శివ భగవానుడే పరమగురువుగా, నాలుగు వేదాలు చతుర్విధ పురుషార్థాలకు ప్రతీకగా, పద్దెనిమిది పురాణాలని దేహానికి సంబంధించినటువంటి పద్దెనిమిది ఇంద్రియాలుగా, పంచ ప్రాణాలు, పంచేంద్రియాలు, పంచకోశాలు, మనస్సు, బుద్ధి, అహంకారముగా అన్వయం చేసుకుంటూ మహర్షుల ద్వారా ఇవ్వబడింది. కాబట్టి శ్వేతవరాహ కల్పే, ఈ శ్వేతవరాహ కల్పంలో అమావాస్య సందర్భంగా గతంలో పంతొమ్మిది వందల సంవత్సరం నుంచి ఒక వంద సంవత్సరాలు ప్రతిష్ట ప్రమాణాన్ని అవగాహన చేసుకున్నాము. తర్వాత శతాబ్ది దేవాలయము నాలుగు వేల వ్యవస్థలో నవవిధ భక్తి యోగాలు, అర్చనా మార్గాన్ని విచారణ ద్వారా, తర్క విచారణ ద్వారా అవగాహన చేసుకుంటూ కృతయుగంలో నైమిశారణ్యంలో ఆవిర్భవించినటువంటి విగనస సాక్షాత్తు విఖనస మహర్షులు పరమాత్మ ద్వారా నైమిశారణ్యంలో భృగు, అత్రి, మరీచి, కశ్యపుల ద్వారా పరమాత్మ తత్వాన్ని పర, వ్యూహ, అర్చ, విభవ, అంతర్యామి తత్వాలను, అంతర్యామి తత్వాన్ని అంతర్బహిష్య తత్సర్వం వ్యాప్య బ్రహ్మ విష్ణు శివాత్మక స్థిత అని మంత్రపుష్పం ద్వారా ప్రకటితమై ఉన్నందున మరియు నాలుగు వేదాలు, పద్దెనిమిది పురాణాలు మానవాళికి సమస్త మార్గదర్శనం చేసినటువంటి వ్యాస మహర్షుల తత్వాన్ని పంచమహాయజ్ఞాలుగా విఖనస మహర్షుల్ని, వ్యాస మహర్షుల్ని సమన్వయం చేసుకుంటూ భక్త్యా భగవంతం నారాయణ మర్చే, భక్త్యా భగవంతం శివమర్చే, భక్త్యా భగవంతం అష్టలక్ష్మి అర్చే అనే విధంగా నవవిధ భక్తి యోగాల్ని సమన్వయం చేసుకుంటూ నవవిధ భక్తి యోగాల్ని యోగము అన్నారు. తొమ్మిది రకాల యోగాలు పరమాత్మకు సంబంధించి శ్రవణం, స్మరణం, కీర్తనం, వందనం, అర్చనం, పాదసేవనం, సఖ్యం, దాస్యం, ఆత్మనివేదనం. పరమ ప్రమాణమైనటువంటి శ్రవణం, వినటం, చెప్పటం, వినటం, చెప్పడం, దీంట్లో దీని ద్వారానే శ్రవణ భక్తి ద్వారానే జీవన్ముక్తిని సాధించవచ్చు అనేటువంటి దాన్ని వ్యాస మహర్షుల వారు ఆయన కుమారుడైనటువంటి శుకమహర్షి ద్వారా పరీక్షిత్ మహారాజుకు శ్రవణం ద్వారా భాగవతాన్ని, పరమాత్మ యొక్క పరమతత్వాన్ని ఏడు రోజుల్లో శ్రవణ భక్తి ద్వారా, యో శ్రవణ భక్తి యోగం ద్వారా విని ఆయన ముక్తిని మోక్షాన్ని పొందాడు. కాబట్టి ఈ తొమ్మిది రకాలైన తొమ్మిది రకాలైనటువంటి భక్తి యోగాలు త్రేతాయుగంలో స్వయంగా రామచంద్రమూర్తి ద్వారా శబరిమాతకు మరియు భాగవతంలో ప్రమాణంగా చెప్పబడింది. కాబట్టి అనంతమైన కాలాన్ని సూచిస్తూ కలియుగం నాలుగు లక్షల ముప్పై రెండు వేల సంవత్సరాలు, నాలుగు యుగాలు నలభై మూడు లక్షల ఇరవై వేల సంవత్సరాలు నీ కూడితే అనంత అనంతమైన కాలానికి తొమ్మిది ప్రతీకగా మరియు ఈ అనంత విశ్వ సృష్టిలో అనంతమైన కాలాన్ని తెలపడానికి నవగ్రహాల ప్రమాణంగా మరియు అనంతమైన కాలాన్ని సూచిస్తూ నవగ్రహాలు, అనంతమైనటువంటి కాలంలో మానవ దేహంలో నవరంధ్రాలు, మరియు నవరసములుతో కూడినటువంటి మానవ దేహానికి అత్యుమ్ అత్యు అత్యుత్తమమైనటువంటి పరిష్కారంగా నవవేద భక్తి యోగాలు చెప్పబడి ఉన్నాయి. కావున నవవిధ భక్తి యోగాల్ని అమలు చేసుకునేటువంటి క్రమంలో రాముల వారు కూడా నవమి రోజు పుట్టడం కారణంగా నవమి ఈ అమావాస్య సందర్భంగా ప్రహ్లాదుని, రామచంద్రమూర్తిని, ధర్మరాజుని, కలియుగాన్ని కలికి భగవానుని, దశావతారాల్లో కలికి, కలియుగానికి కలికి అవతారం. ఈ అవతారం నాలుగు లక్షల ముప్పై రెండు వేల సంవత్సరాల్లో చివరి పాదంలో వస్తుంది. కానీ కలికి అవతార ప్రభావం కలియుగం ఆరంభంలోంచే కలికి భగవాన్ అనుగ్రహం ఎవరైనా కానీ పొందేందుకు అవకాశం ఉంటూ ఉంది. అష్టాంగ యోగ మార్గాన్ని అమలు చేసుకుంటూ, నవవిధ భక్తి యోగాల్ని అమలు చేసుకుంటూ, దశావతార తత్వాన్ని గ్రహిస్తూ అహింస పరమసత్యాన్ని త్రిసత్యే నిధనం శ్రేయం అనేటువంటి అఖండ మహాసంకల్ప శ్రీ విశ్వచక్రం ఆ అనంతమైనటువంటి విశ్వంలోకి ఆవిష్కరించుకున్నాం. కాబట్టి త్రిసత్యే నిధనం శ్రేయం మరియు రుణత్రయాలు. పూర్వజ ప్రతి మానవుడు పూర్వజన్మ కర్మల్ని నిల్వ తీసుకొచ్చుకుంటూ ఈ జన్మలో ఉన్నటువంటి కర్మ సంచితాల్ని దోష నివృత్తి చేసుకుంటూ ఈ అనంత విశ్వాల విశ్వసేవా కేంద్ర అఖండ మహాసంకల్ప ఫౌండేషన్ ద్వారా శ్రీ విశ్వచక్రాన్ని ప్రమాణాన్ని ఎవరైనాను శ్వేతవరాహ కల్పే అనేటువంటి ప్రమాణాన్ని సమ్మతించుకుంటూ, రెండు శ్రీ విశ్వచక్రాన్ని త్రిసత్యే నిధనం శ్రేయం, దేహాత్మ విచారణ, పరమాత్మ తత్వ విచారణ, జీవిత సూత్ర విచారణ తర్కించుకొని విచారించుకుంటూ భూవరాహ సమ్మతి. ఎందువల్లనంటే అఖండ మహాసంకల్పంలో బ్రహ్మాండ పురాణంలో వెంకటాచలం భూవరాహస్వామి అనుమతిగా వెంకటేశ్వర స్వామి స్వయంగా బ్రహ్మాండ నాయకుడే తిరుమలలో ఆవిర్భవించాడు. కాబట్టి సామాన్యమైనటువంటి మానవ జీవితాలు ప్రతినిత్యం భూవరాహస్వామిని ప్రామాణికంగా సమ్మతిస్తూ సమ్మతి అఖండ మహాసంకల్పంలో సమ్మతి తెలుపుకోవాలి. ప్రతి మానవుడు ఎవరైనా సమ్మతి తెలుపుకోగలిగితే. రెండు, అనుమతి. త్రిసత్యే నిధం శ్రేయం. ఈ విశ్వచక్రాన్ని అనుమతించుకోవాలి. ప్రతినిత్యం ఆ విశ్వచక్రాన్ని దర్శనం చేసుకుంటూ వ్యాప్తిలోకి వచ్చేసింది. ఆ విశ్వచక్రాన్ని దర్శించుకుంటూ ఓం ప్రమాణాయ నమః, ఓం ప్రజ్ఞానం బ్రహ్మ, త్రిసత్యే నిధం శ్రేయం, దేహాత్మ విచారణ, పరమాత్మ తత్వ విచారణ, జీవిత సూత్రం అని ఉంటుంది. కర్తవ్యం దైవాన్ని, పరమ కర్తవ్యాన్ని ప్రతి మానవుడు దేహంలో, గృహంలో, వ్యవస్థలో, ప్రకృతికి పరమాత్మకి సంబంధించి ఐదు అంశాల ద్వారా ఐదు అంశాలని ప్రతి మానవ దేహం స్పృశించటమే ఆ విశ్వచక్ర ప్రమాణం. ఇది ప్రతి మనిషికి అనంతమైనటువంటి విశ్వంలో పరమ కర్తవ్యంగా దేహంలో, గృహంలో అన్వయం చేసుకోగలిగితే నవవిధ భక్తి యోగం ద్వారా అన్వయం చేసుకోగలిగితే విశ్వభక్తి ద్వారా అనంత విశ్వంలో పరమ కర్తవ్యం అష్టాంగ యోగములు మరియు నవవిధ భక్తి యోగములు, దశావతార తత్వం ఎనిమిది, తొమ్మిది, పది ఈ మూడింటిని పరమ కర్తవ్యంగా దేహంలో అన్వయం చేసుకుంటూ గృహంలో అనంతమైనటువంటి విశ్వంలో ఐదు అంశాల్లో దేహం, గృహం, వ్యవస్థ, భూమాత, పరమాత్మ ఐదు అంశాలలో పరమ కర్తవ్యాన్ని అమలు చేసుకుంటూ మరియు దశావతార తత్వాన్ని భావన చేసుకుంటూ భూవరాహస్వామిని సమ్మతించుకోవటం ఒకటి. రెండు, శ్రీ విశ్వచక్ర ప్రమాణాన్ని, విశ్వచక్రాన్ని అనుమతించుకోవటం రెండు. మూడు, పరమ కర్తవ్యంగా ఐదు అంశాల్లో దేహంలో, గృహంలో, వ్యవస్థలో, భూమాత, పరమాత్మ ఐదు అంశాల పరంగా పరమ కర్తవ్యాన్ని అమలు చేయటం ద్వారా అహింస నాలుగు, అహింస సత్యము. దీంతో బాల్యంలో కానీ, గృహస్థాశ్రమంలో కానీ, వానప్రస్థంలో కానీ, వృద్ధాప్యంలో, వార్ధక్యంలో కానీ వీటిని అన్వయం చేసుకుని అమలు చేయగలిగితే అనంతమైనటువంటి విశ్వంలో పరమ కర్తవ్యంగా విశ్వభక్తితో విశ్వశ్రేయస్సుగా విశ్వ కళ్యాణం దీన్ని వ్యాప్తి చేయగలిగితే వ్యాప్తారం అంటారు. ఈ నాలుగింటిని వ్యాప్తి చేయగలిగితే మరింత దేహంలో పరమ చైతన్యంతో విదేహం కావడానికి అవకాశం ఉంటుందని చెప్పని తెలుపుకుంటూ ఈ అమావాస్య సందర్భంగా అష్టాంగ యోగం అష్టలక్ష్మి అనుగ్రహం కొరకు దశావతార తత్వ భావన కొరకు అష్టాంగ యోగ పూజను చేసుకుంటూ ఈ అమావాస్య తర్వాత కార్తీక మాసం రేపు అఖండ మహాసంకల్ప ఫౌండేషన్లో అష్టాంగ యోగము మరియు శ్రీ విశ్ విశ్వచక్ర అభిషేకము, నవవిధ భక్తి యోగార్చన మరియు వ్యాప్తారం అంటారు వ్యాప్తి, ఈ నాలుగు అంశాలు అమల్లోకి వస్తూ ఉంటాయి. దీన్ని ప్రమాణాన్ని విశ్వవీక్షకులకు తర్వాతి ఎపిసోడ్లో విన్నపం చేసుకుంటాము. దీంట్లో ఎవరు సమ్మతించి, అనుమతించి, గ్రహించి వ్యాప్తిలోకి రాగలిగితే విశ్వశ్రేయస్సుని ఎవరైనా పొందవచ్చు. ఏ స్త్రీలింగమైనా ఏ పుల్లింగమైనా ఎవరైనా కానీ అనంత విశ్వంలో పొందటానికి భూవరాహస్వామి ప్రమాణం. కాబట్టి భూవరాహస్వామికి మరొకసారి విన్నపం చేసుకుంటూ విశ్వవీక్షకుల విజ్ఞప్తిగా శుభం భూయాత్. ఓం తత్సత్.